అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం రోజురోజుకు మరింత ముదురుతోంది. టారిఫ్ల విషయంలో మరింత దూకుడు పెంచిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చైనా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాలను నూట నలభై ఐదు శాతం నుంచి ఏకంగా రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచారు. ఈ మేరకు అమెరికా శ్వేతసౌధం వెల్లడించింది. సుమారు డెబ్బై దేశాలకు సుంకాలను పెంచిన తర్వాత ఆయా దేశాలు అమెరికాతో చర్చలు జరుపుతుండగా చైనా మాత్రం ఆ దిశగా అడుగులు వేయడం లేదు. చర్చలకు సిద్ధంగా ఉన్నామని అమెరికా చెబుతున్నప్పటికీ డ్రాగన్ అందుకు సముఖంగా లేనట్లే కనిపిస్తోంది. అమెరికాకు కీలక ఖనిజాలు, మ్యాగ్నెట్ల ఎగుమతులను నిలిపివేసింది. అమెరికా దిగ్గజ సంస్థ బోయింగ్ నుంచి డెలివరీలు తీసుకోవద్దని దేశీయ సంస్థలకు సూచించింది. ఈ నేపథ్యంలో చైనాపై సుంకాలను అమెరికా రెండు వందల నలభై ఐదు శాతానికి పెంచింది. అయితే అమెరికాతో వాణిజ్య యుద్ధానికి తాము భయపడబోమని చైనా తేల్చి చెబుతోంది. సమానత్వం, గౌరవం, పరస్పర విశ్వాసం ఆధారంగా చర్చలు జరగాలని చైనా స్పష్టం చేస్తోంది.